స్టార్టా? నా పేరు గువ్వ నాగదేవరాజు. నా సొంత ఊరు పుటాందొడ్డి గ్రామము, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అని. నేను ఈ యొక్క స్థానిక గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలు ప్రారంభం కావడంతో నేను పుటాందొడ్డి గ్రామ సర్పంచ్గా నేను పోటీ చేయడం జరిగింది. ఈ గ్రామంలో నాతో పాటు మిగతా నలుగురు కూడా మరి పోటీ చేయడం జరిగింది. మరి మొత్తము ఐదు మంది అభ్యర్థులుగా మరి బరిలో దిగడం జరిగింది. అయితే నిన్నటితో ఎన్నికల ప్రచారం ముగింపు జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఈరోజు పుటాందొడ్డి గ్రామంలో పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం రోజు ఉదయం నుంచి మరి పది గంటల వరకు పుటాందొడ్డి గ్రామంలో మరి మిగతా నలుగురు అభ్యర్థులైనటువంటి మరి గొల్ల పద్మమ్మ వైఫ్ ఆఫ్ గొల్ల అడ్డం వెంకటేషు, తర్వాత గొల్ల పోగుల మద్దిలేటి, అలాగనే గొల్ల నారాయణ అనేటువంటి ఈ యొక్క ముగ్గురు వ్యక్తులు, ఈ యొక్క ముగ్గురు వ్యక్తులకి సంబంధించినటువంటి పార్టీ యొక్క సింబల్ అంటే వాళ్ళ యొక్క సర్పంచ్ అభ్యర్థి యొక్క సింబల్ మరి నారాయణకు ఉంగరం వచ్చింది. తర్వాత గొల్ల గొల్ల పద్మమ్మకు బ్యాటు వచ్చింది, గొల్ల మద్దిలేటికి ఫుట్బాల్ వచ్చింది. ఈ యొక్క గుర్తులు కలిగిన అభ్యర్థులు ఈరోజు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తూ మరి ఇంటి ఓటర్కు పదహైదు వందల నుంచి రెండు వేల రూపాయలు ఇవ్వడం అనేది జరిగింది. అలాగనే మద్యము బాటలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది నేను చూసి వీడియోలు తీసి తీయడం జరిగింది. అలాగనే నేను అడ్డుకోబోతే నా మీద దాడి చేసి నన్ను మరి త్రో తోసి కిందికి తోయడం కూడా జరిగింది. ఈ సమాచారాన్ని నేను సంబంధిత జిల్లా అడిషనల్ కలెక్టర్ గారికి, తర్వాత ఇటుగా మరి ఎర్రవల్లి మండలం ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి నేను ఫిర్యాదు చేయగా, ఫోన్ ద్వారా నేను చరవాణి ద్వారా నేను ఫిర్యాదు చేయగా వారు ఏమాత్రము కూడా స్పందించడం లేదు. అలాగనే నేను ఈ యొక్క ఉదయకాలంలో మరలా ఈ గద్వాల జిల్లా కలెక్టర్ దగ్గరకు వచ్చి నేను కలెక్టర్ గారు కూడా నేను కలవడానికి వస్తే మరి సీసీ గారు మరి నాకు అంటే పొంతన లేని మాటలు చెప్తూ గంటన్నరకి, ఒంటి ఒకటిన్నరకి, రెండు గంటలకి సార్తో కలిసండి, మీరు అప్పుడు ఆయన భోజనానికి వెళ్తాడు, ఆయనతో మీరు మాట్లాడని చెప్పి పొంతన లేని మాటలు చెబుతూ ఈ యొక్క ఫిర్యాదును నిరాకరిస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ఎన్నికల అధికారి గారు దీనిపైన మరి చర్యలు తీసుకొని తదుపరి మరి ఈ యొక్క ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రీ ఎలక్షన్లు జరిగించాలని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ విషయంలో మరి జిల్లా కలెక్టర్ గారు కూడా ఏమాత్రం స్పందించడం లేదు, మరి మిగతా అధికారులు కూడా స్పందించడం లేదు. దీనిలో వీళ్ళకి డబ్బులు ముట్టడం ద్వారా వీరు ఎలాంటి చర్యలు తీసుకోకుండా తీసుకోకుండా ఉండడానికి ముందస్తుగా వీరు మరి డబ్బులు తీసుకొని స్పందించడం లేదు. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి నేను ఒక అభ్యర్థిగా నేను సర్పంచ్ అభ్యర్థిగా నేను విన్నవించుకున్నది ఏమనగా, మరి ఈ యొక్క అన్యాయముతో అక్రమంతో మరి తెచ్చుకునే ఈ పదవి సర్పంచ్ పదవిని అడ్డుకోవడానికి అడ్డుకోవాలని దీన్ని పూర్తిగా మరి దీనిపైన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటూ మరి ఈ ఉదయకాలంలో మరి ఈ విషయాన్ని నేను మీ దృష్టికి తెస్తున్నాను. మరి రాష్ట్ర ఎన్నికల అధికారి గారు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.